ద్వితీయోపదేశకాండము పంతొమ్మిదవ అధ్యాయము నీ దేవుడైన యహోవా ఎవరి దేశమును నీకిచ్చుచున్నాడో ఆ జనములను నీ దేవుడైన యహోవా నాశనము చేసిన తరువాత నీవు వారిని దేశమును స్వాధీనపరుచుకొని వారి పట్టణములలోనూ వారి ఇండ్లలోనూ నివసించున్నప్పుడు నీవు స్వాధీనపరుచుకొనున్నట్లు నీ దేవుడైన యహోవా నీకిచ్చుచున్న దేశములో మూడు పురములను వేరుపరచవలను ప్రతి నరహంతకుడు పారిపోవునట్లుగా నీవు త్రోవను ఏర్పరచుకొని నీవు స్వాధీనపరచుకొనున్నట్లు నీ దేవుడైన యహోవా నీకిచ్చుచున్న దేశము యొక్క సరిహద్దులలోగా ఉన్న పురములను మూడు భాగములు చేయవలను పారిపోయి బ్రతుకగల నరహంతకుని గూర్చిన పద్ధతి ఏదనగా ఒకడు అంతకు ముందు తన యందు పగపట్టక పొరబాటున వాణ్ణి చంపిన ఎడల అనగా ఒకడు చెట్లు నరుకుటకు తన పొరుగువానితో కూడా అడవికి పోయి చెట్లు నరుకుటకు తన చేతితో గొడ్డలి దెబ్బ వేసినప్పుడు గొడ్డలి పిడి ఊడి వాని పొరుగు వానికి తగిలి వాడు చనిపోయిన ఎడల వాడు అంతకుముందు తన పొరుగువానియందు పగపట్టలేదు గనుక వానికి మరణదండన విధి లేదు అయితే హత్య విషయములో ప్రతిహత్య చేయువాని మనస్సు కోపముతో మండుచుండగా మార్గము దూరమైనందున వాడు నరహంతకుని తరిమి వాని కలిసికొని వాని చావుగొట్టకయుండునట్లు ఉండునట్లు ఆ నరహంతకుడు పారిపోయి ఆ పురములలో ఒక దాని జొచ్చి బ్రతుకును అందుచేతను మూడు పురములను నీకు ఏర్పరచుకొనవలెనని నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను మరియు నీ దేవుడైన ఎహోవా నీ పితరులతో ప్రమాణము చేసినట్లు ఆయన నీ సరిహద్దులను విశాలపరచి నీ పితరులకు ఇచ్చదనని చెప్పిన సమస్త దేశమును నీకిచ్చిన ఎడల నీవు నీ దేవుడైన యహోవాను ప్రేమించుచు నిత్యమును ఆయన మార్గములలో నడుచుటకు నేడు నేను నీకాజ్ఞాపించిన ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుచు ఈ మూడు పురములు కాక మరి మూడు పురములను ఏర్పరచుకొనవలను ప్రాణము తీసిన దోషము నీ మీద మోపబడకుండునట్లు నీ దేవుడైన యహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న నీ దేశమున నిర్దోషి యొక్క ప్రాణము తీయకుండవలెను ఒకడు తన యందు పగపట్టి వాని కొరకు పొంచియుండి వాని మీద పడి వాడు చచ్చునట్లు కొట్టి ఆ పురములలో ఒకదానిలోనికి పారిపోయిన ఎడల వాని ఊరి పెద్దలు మనుషులను పంపి అక్కడ నుండి వానిని రప్పించి వానిని చంపుటకై హత్య విషయంలో ప్రతిహత్య చేయు వాని చేతికి వాని అప్పగింపవలను వాని కటాక్షింపకూడదు నీకు మేలు కలుగునట్లు ఇస్రాయేలీల మధ్య నుండి నిర్దోషి ప్రాణ విషయమైన దోషమును పరిహరింపవలను నీవు స్వాధీనపరచుకొనున్నట్లు నీ దేవుడైన యహోవా నీకిచ్చుచున్న దేశములో నీకు కలుగు స్వాస్థ్యములో పూర్వీకులు నియమించిన నీ పొరుగువాని సరిహద్దు రాతిని నీవు తీసివేయకూడదు ఒకడు చేయు సమస్త పాపములలో ఏ అపరాధమును గూర్చియే గాని ఏ పాపమును గూర్చియే గాని ఒక సాక్షి యొక్క సాక్ష్యమును అంగీకరింపకూడదు ఇద్దరు సాక్షుల మాట మీదనైనను ముగ్గురు సాక్షుల మాట మీదనైనను ప్రతి సంగతి స్థిరపరచబడును అన్యాయపు సాక్ష్యము ఒకని మీద చెప్పుటకు ఒకడు నిలువబడి నేరము మోపుటకై అబద్ధమాడిన ఎడల ఆ వివాదము గల ఇద్దరు మనుష్యులు ఎహోవా సన్నిధిని అనగా ఆ కాలములోనున్న యాజకుల ఎదుటను న్యాయాధిపతుల ఎదుటను నిలువవలను ఆ న్యాయాధిపతులు బాగుగా విమర్శించిన తరువాత వాని సాక్ష్యము అబద్ధ సాక్ష్యమై తన సహోదరుని మీద వాడు అబద్ధ సాక్ష్యము చెప్పిన సంగతి వెల్లడి అయిన ఎడల వాడు తన సహోదరునికి చేయతలంచినట్లే వానికి చేయవలెను అట్లు మీ మధ్య నుండి ఆ చెడుతనమును పరిహరించుదురు మిగిలిన వారు విని భయపడి నీ దేశమున అట్టి దుష్కార్యము ఇకను చేయకుందురు నీవు ఎవనిని కటాక్షింపకూడదు ప్రాణమునకు ప్రాణము కంటికి కన్ను పంటికి పళ్ళు చేతికి చెయ్యి కాలికి కాలు మాకు విధి